నమస్కారం పెద్దాయన.
నమస్తే నాయన.
ఏ ఊరు మీది?
రెడ్డిమలపల్లి, రెడ్డిమారుపల్లి, తలుపుల మండలం.
ఆ? రెడ్డి వానపల్లి, తలుపుల మండలమా? ఏం సమస్య మీది?
ఇల్లు మా అల్లుడు వచ్చి ఇల్లు కాల్చిపోయినాడు.
మీ అల్లుడు
ఇల్లు మా అల్లుడు వచ్చి ఇంటికి నిప్పు పెట్టిపోయినాడు.
ఆ, ఇంటికి నిప్పు పెట్టిపోయినాడు. అవునా? సొంత అల్లుడేనా?
సొంత అల్లుడే, రెండో పాపం చేసుకున్నాడు.
రెండో పాపం చేసుకున్నాడు. ఓకే. ఆ, ఏ ఊరికి ఇచ్చారా ఏమన్నా?
అమ్మడుగురు దగ్గర సీక్రేవులపల్లి, సీక్రేవులపల్లి.
అమడగూరు దగ్గర సీకిరేవులపల్లి. అతని మీదే మీకు ఆ, కాల్చాడనే ఉందా?
అతనే కాల్చినాడు, డౌట్ ఉంది.
ఉం.
ఆయన తన షాబీ కొడుకు ఒకటి ఉంది.
మరి ఎస్ఐ గారు షా షార్ట్ సర్క్యూట్ అంటున్నారు.
షార్ట్ సర్క్యూట్ అయితే కరెంట్ వాళ్ళని వచ్చి చెక్ చేయమను.
ఉం.
కరెంట్ వైర్లని కాలిపోవా?
ఉం.
చెక్ చేసినారు కరెంటు వాళ్ళని కూడా పిలిచి, నేను రాకముందే మా ఊరు వాళ్ళు పిలిచి చూపించినారు.
మేము ఎస్ఐ గారిని వివరణ అడిగింటే షార్ట్ సర్క్యూట్ అంటున్నాడు. మీరు దానిపైన ఏమంటారు?
షార్ట్ సర్క్యూట్ కాదు అది,
కాదు, హండ్రెడ్ పర్సెంట్
పెట్టిండేదే.
పెట్టినదే.
ఎలక్ట్రీషియన్ కూడా అన్నాడు, అది ఎవరో చేసిండే పని అని
ఉం. ఉం. షార్ట్ సర్క్యూట్ జరగలేదా?
జరగదు.
ఊర్లో వాళ్ళందరూ చెప్తారా?
చెప్తారు, షార్ట్ సర్క్యూట్ కాదని చెప్తారు.
ఆ?